అందరికీ వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన కొత్త రోజును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. మన దేవుడు మన ఎడల చాలా గొప్ప ప్రణాళిక కలిగి ఉంటాడు. అందుకు మన యొక్క పూర్తి అంగీకారాన్ని ఆయన కోరుకుంటాడు. పూర్తి అంగీకారము అంటే పూర్ణ హృదయముతో ఆయన్ని ఆరాధించేవారిగా ఉండాలి, పూర్ణ మనస్సుతో ఆయనను గణపరచువారిగా ఉండాలి, పూర్ణ ఆత్మతో లోబడేవారిగా ఉండాలి. అంటే మన ఊహ, ఆలోచన, తలంపు, ఉద్దేశము, క్రియ అన్నీ కూడాను ఆయనకు అంగీకారంగా ఉండాలి. ఆయనకు మరుగైనది ఏదీ లేదనే విషయం మనకు తెలుసు కాబట్టి దాచుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. ఒకవేళ బయటికి మంచిగా కనబడుతూ, ఆత్మీయంగా కనబడుతూ, మాటల్లో క్రైస్తవ వొకబులరీ అంతా కనపడుతూ మనస్సులో మాత్రము కామాతురత, చెడు ఉద్దేశములు, కీడు చేసే ఆలోచన, పగ, క్షమించలేనితనం, ఇతరుల ఎడల సనుగుకునే తత్వం, అంతేకాకుండా ఈర్ష్యపడే తత్వం, ఇటువంటివి, లేదా వ్యభిచార తలంపులు, లేదా మోహపు చూపులు, మోహపు ఆలోచనలు, గతాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకొని దాని నుంచి దాని గురించి ఆలోచించుకుంటూ పాపపు పాపం చేసే పాపపు ఆలోచన అనేది చాలా భయంకరమైనది. ఆ భయంకరమైన ఆలోచన ఎప్పుడు కూడా మనిషికి ఉండకూడదు. ఎందుకంటే కీర్తనల గ్రంథము నూట మూడు ఒకటి, అంతరంగంలో మనం ఆయనకు సమీపంగా లేకపోతే ఆయన మన ఎడల సంతోషంగా ఉండలేడు. దేవుడు ఎల్లవేళలా కూడాను యథార్థతను కోరుకుంటాడు. యథార్థత అంటే అర్థం ఏంటంటే లోపల బయట ఒకేలా ఉండడం. ఈ రోజుల్లో చాలామందిలో లేనిది అదే. ముఖస్థుతి చేయడం చేస్తూ ఉంటారు. అంటే ముందు పొగుడుతూ ఉంటారు, వెనక్క విసుక్కుంటూ ఉంటారు, లేదా తిడతా ఉంటారు, లేదా దూషిస్తూ ఉంటారు, ద్వేషిస్తూ ఉంటారు, లేదంటే కీడు చేయడానికి పన్నాగాలు పన్నుతూ ఉంటారు. చాలా ప్రమాదకరం. అంతేకాకుండా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు, అవసరతలో ఉన్నప్పుడు వారి విషయంలో వారికి సహాయం చేసేవారిగా ఉంటారు. కానీ అంతరంగములో వారిని శారీరకంగానో లేదంటే ఆర్థికంగానో ఏదో ఒక విధంగా వారిని వాడుకుందాము, లోబరుచుకుందాము, మన అవసరాలు తీర్చుకుందాము అనే ఆలోచనతో ఉంటారు. అది కుదరకపోతే వీరి వైపు నుంచి కాకుండా వారి వైపు నుంచి ఆ ఆలోచన కలిగేలా వారిలో ఆలోచన పుట్టిస్తారు, మాటలతోటి, క్రియలతోటి, ప్రేమ చూపిస్తున్నట్టుగా. కాబట్టి ఇటువంటి అతి భయంకరమైన అంధకార సంబంధమైన అంతరంగాన్ని అపవిత్రపరిచే భయంకరమైన ఆలోచన నుంచి దేవుడు మనకి విడిపించులాగున మనము ప్రార్థన చేయాలి. నా అంతరంగాన్ని శుద్ధీకరించు ప్రభువా అని చెప్పి దేవునికి మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన ద్వారా దేవుని యొక్క సహాయాన్ని పొందుకొని దాని నుంచి మనం బయటపడగలం, ఖచ్చితంగా పడగలం. ఎందుకంటే ఆయన మన బాహ్య పవిత్రతనే కాదు, అంతరంగాన్ని కూడా పవిత్రంగా చేయగలవాడు, మనసును మార్చగలవాడు, పాపం మీద జయాన్నిచ్చేవాడు దేవుడు మాత్రమే. అందుకనే మనము మన యొక్క బలహీనతను ఒప్పుకోవాలి, యథార్థంగా ఒప్పుకొని, ప్రభువా ఈ శరీరము ఏదైతే కోరుకుంటుందో ప్రభువా నేను ఆ పాపం చేయకుండానట్లు నా అంతరంగాన్ని కూడా శుద్ధి చేయండి ప్రభువా అని చెప్పి మనము మన యొక్క పరిస్థితిని, మనం దీన దీనస్థితిని ఆయనకు విన్నవించుకుంటే అప్పుడు ఆయన క్రియ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనము హండ్రెడ్ పర్సెంట్ మారడానికి, మార్చుకోవడానికి, పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టడానికి సిద్ధపడకపోతే దేవుడు కూడా కార్యం చేయలేడు. దేవుడు కూడా కార్యం చేయలేడు. ఎందుకు? మనం వాంటెడ్లీ ఆ తప్పులో ఉన్నట్టు, ఆ పాపంలో ఉన్నట్టు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అంతరంగాన్ని శుద్ధీకరించు అని చెప్పి దావీదు మా దావీదు ఎలా అయితే ప్రార్థన చేశాడో అలా మనం ప్రార్థన చేయాలి. చూడండి, కీర్తనల గ్రంథము యాభై ఒకటో కీర్తనలో తీసుకున్నట్లయితే ఆరు ఏడు ఎనిమిది, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుదువు. నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటేనూ నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. అంటే మనము మన అంతరంగ శుద్ధి కాకముందు ఏమవుతాయి? మన ఎముకలు విరవబడతాయి. ఎముకలు విరవబడ్డం అంటే ఎంత నొప్పో, ఎంత బాధో, ఎంత దుఃఖమో, ఎంత వేదనో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. కాబట్టి అంతరంగాన్ని శుద్ధీకరంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనదే. లోకము నుంచి, పాపము నుంచి దూరంగా ఉండాల్సిన బాధ్యత, భారము మనదే. మనము ఆ విషయంలో జాగ్రత్త తీసుకోకుండా ఆ అల్పకాల సంతోషానికి, ఆ శారీరక ఆ సుఖ భోగానికి లేదా శరీర సంతోషానికి మనము అవకాశం ఇచ్చి లేదా ఆ ప్రయత్నంలో సంతోషిస్తూ ఉంటే దేవుడు ఎలా మన ఎడల సంతోషిస్తాడు? దేవుడు ఎలా మన పాపం నుంచి విడిపిస్తాడు? కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అంతరంగాన్ని శుద్ధీకరించుకుందాం, ఆయన కృపకు పాత్రలుగా ఎంచబడదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, ఘనుడా, గొప్పవాడా స్తోత్రములు, ఆశ్చర్యకరుడా స్తోత్రములు, మమ్మల్ని మిక్కిలి ప్రేమించుచున్న పరలోకపు రాజా స్తోత్రములు. నాయన, నీ యొక్క ప్రియకుమారుడు యొక్క బలియాగం చేత మమ్మల్ని పరిశుద్ధపరిచిన విధానం బట్టి స్తోత్రములు. నాయన, మీ యొక్క నాయన మరి పరిశుద్ధాత్మ దేవుని లోకాన్ని పంపించి మమ్మల్ని పదే పదే హెచ్చరిస్తున్న విధానం బట్టి స్తోత్రములు. మా అంతరంగాన్ని కూడా శుద్ధీకరించి మమ్మల్ని మీ కొరకు నిలబెట్టుకోమని, ముఖ్యంగా ప్రభువా మాలో మా ప్రయాసతో నైనా మేము పాపం నుంచి దూరంగా పారిపోయేవారిగా, ఆ ఆలోచన నుంచి దూరంగా ఉండేవారిగా మమ్మల్ని మేము వాక్యం చేత ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకుంటూ మీకు సమీపస్తులయ్యే కృప మాకు అనుగ్రహించమని యేసు ఘననామమందు ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.
ఎవరు చూపించలేని ఇలలు నను వీడిపోని.